ఇంట్లో ఫస్ట్ బిడ్డగానే పుట్టాలి, లేకుంటే లాస్ట్ బిడ్డగానే పుట్టాలి. మధ్యలో పుట్టిన వాళ్ళకి అసలు విలువే ఉండదు. ఎందుకంటే ఆ ఫీలింగ్ నేను కూడా అనుభవించాలండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను కూడా మధ్య అమ్మాయినే. ఆడపిల్లగా ఫస్ట్ చేపించుకోని ఫంక్షన్ వాళ్ళకే చేస్తారు, మనకి చేయరు. పెళ్లి అవుతుంది అనుకోండి, పని మొత్తం మందే. మనకు పెళ్లి అవుతున్నా కూడా మనకే పని. మనకి పిల్లలు పుట్టారనుకోండి, వాళ్ళు ఎంత మంది కంటే అంత మందికి ఎట్టి చాకరీ చేసుకుంటా పోవాలా. మనం పుట్టినా కూడా మనమే చాకరీ చేసుకోవాలి. పుట్టిన వాళ్ళ కన్నా మనమే చాలా మంచోళ్ళం అని వాళ్ళకైతే ఎప్పటికీ అర్థం కాదు. జరగాల్సినవన్నీ జరుగుతున్నా మనం హ్యాపీగా చూస్తా ఉంటాం, మనకి జరగకపోయినా కూడా సైలెంట్ గానే ఉంటాం. మనంత మంచోళ్ళం ఇంకొకరు ఉన్నారంటారా? అలాగా రెండో ఆడపిల్లగా పుట్టి ఇట్లాంటి బాధలన్నీ అనుభవించిన వాళ్ళు చాలా మంది ఉండే ఉంటారు. ఉంటే మటుకు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఆ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఎంత బాగా లేకపోయినా సరే కొంచెం లేటుగా లేసైనా బయట నీళ్లు చల్లుకొని ముగ్గేసుకుని అంత పసుపు కుంకుమ పెట్టుకుంటే నాకెందుకో కొంచెం మైండ్ ఫ్రెష్ గా ఉన్నట్టు, ఏదో పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టు ఉంటది నాకు. నేను వేసిన ఈ చిన్న ముగ్గు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఉంటే అందరికి బై.